అమెరికాలో ఘోర హెలికాప్టర్ ప్రమాదం జరిగింది. కాలిఫోర్నియాలోని సాక్రమెంటోలో ఉన్న హైవేపై హెలికాప్టర్‌కుప్పకూలింది. ఈ ప్రమాదంలో ముగ్గురు గాయపడినట్లు తెలుస్తుంది. సాక్రమెంటో ఫైర్ డిపార్ట్మెంట్ సహాయక చర్యలు చేపట్టింది. హో ఎవెన్యూలో ఉన్న హైవేపై హెలికాప్టర్ కూలింది. ఎయిర్ మెడికల్ సర్వీసులు కల్పించే హెలికాప్టర్గా దీనిని గుర్తించారు. అది ఏరియా ఆసుపత్రి నుంచి ప్రయాణిస్తుందా లేదా అన్న విషయం స్పష్టంగా తెలియదన్నారు. ఏ కారణం వల్ల కూలిందన్న విషయంపై దర్యాప్తు చేస్తున్నారు. గాయపడ్డ వారిని స్థానిక ఆసుపత్రుల్లో ట్రీట్ చేస్తున్నారు. హెలికాప్టర్ హైవేపై కూలిపోయిన తర్వాత హైవే ఫిఫ్టీపై ట్రాఫిక్ పూర్తిగా నిలిచిపోయింది. ఈ సంఘటనకు సంబంధించిన అనేక వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. వీడియో ఫుటేజ్లో హెలికాప్టర్ గాలిలో నియంత్రణ కోల్పోయి తిరుగుతూ హైవే దగ్గర నేలపై కూలిపోవడం కనిపిస్తుంది. హెలికాప్టర్ కూలిపోతున్న సమయంలో రోడ్డు మీద అనేక కార్లు, వివిధ రకాల వాహనాలు ప్రయాణిస్తున్నట్లు కనిపించాయి. నివేదికల ప్రకారం పిల్లల ఆసుపత్రి నుంచి బయలుదేరిన కొద్దిసేపటికే హెలికాప్టర్ కూలిపోయినట్లు తెలుస్తుంది. సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న ఒక ఫోటో క్రాష్ తర్వాత అక్కడ చోటు చేసుకున్న పరిణామాలను సూచిస్తుంది. చెల్లాచెదురుగా ఉన్న శిథిలాలు ఆ ఫోటోలో కనిపిస్తున్నాయి.